వచ్చేటటువంటి పేరు ఏమిటి? ఏమండి? ఒకళ్ళు లేచి నిలబడి చెప్పండి.
ఆ ధైర్యం ఎవరికి ఉండిద్ది? ధైర్యం లేదా?
మహాభారతం.
జాను చెప్పదుగా.
శ్రీకృష్ణుడు. శభాష్, చప్పట్లు కొట్టండి. ఇక్కడ శ్రీకృష్ణుడి పేరుని ఎందుకు ప్రస్తావించవలసి వచ్చిందంటే,
మెయిన్ పాత్ర.
మహాభారత యుద్ధం చేసింది కౌరవులు పాండవులైతే, కేవలం రథసారథి మాత్రమే శ్రీకృష్ణుడు. రథాన్ని నడిపాడు అంతే. ఆయన కొట్టుకోమని చెప్పలేదు, ఎవరిని చంపుకోమని చెప్పలేదు. వాళ్ళే కొట్టుకున్నారు, వాళ్ళే చంపుకున్నారు. అటువంటి శ్రీకృష్ణుణ్ణి గాంధారి శపిస్తుంది తెలుసా? గాంధారి ఎవరు? బాయ్స్, మీలో తెలివిగల పిల్లవాడు ఎవరైనా?
అవన్నీ school టీచర్లు చెప్పాలా?
గాంధారి ఎవరు?
లేకపోతే తల్లిదండ్రులు మనం చెప్పాలా? మాకు తెలిస్తే వాళ్ళకి చెప్పడానికి. మా ఆయనకి అన్నీ తెలుసు అక్క, కానీ టైం ఉండదు ఆయన చెప్పడానికి.
మీలో ఆడపిల్లలు ఎవరైనా సరే కౌరవుల తల్లి, చప్పట్లు కొట్టండి. కౌరవుల తల్లి ఆ మహానుభావుడిని శపిస్తుంది. ఏమనో తెలుసా? ఏమనో తెలుసా? మళ్ళీ అదే పాప, చప్పట్లు. ఎందుకు? మళ్ళీ ఆ తల్లి. బంగారం, నీకే marks. Boys, boys,
మీరే చెప్పండి sir.
My dear boys, my dear boys, please don't make noise. శ్రీకృష్ణుడు ఎనిమిది మంది భార్యల్ని పొంది ఉంటాడు, కలిగి ఉంటాడు. ఎనిమిది మంది భార్యలకి 80 మంది సంతానము.
అమ్మా.
ఇది మీకు ఎక్కడా దొరకదు నేను చెప్పబోయే మాటలు. Please boys, my dear boys, నా మనమళ్ళు, నా మనమరాళ్ళు, వినండి ప్లీజ్. శ్రీకృష్ణుడికి ఎనిమిది మంది భార్యలు, 80 మంది సంతానం.
వీళ్ళలో జాంబవతి అనేటటువంటి భార్య, అయ్యా శ్రీకృష్ణ, అందరికీ పిల్లలు పుడుతున్నారు, నాకు కలగడం లేదు, నన్ను కరుణించు అని ప్రార్థిస్తే ఆయన కఠోర తపస్సు చేస్తాడు. శివునికి వరమిస్తాడు శివుడు. ఏం కోరిక చెప్పు శ్రీకృష్ణ అంటే, Jambavati, my dear boys, my dear boys, జాంబవతికి అబ్బాయి పుట్టాలి అని ఈయన కోరుకుంటాడు. పుడతాడు, కానీ అతని చేతిలో నువ్వు మరణిస్తావు. ఎవరు పుడతారు?
అబ్బాయి.
అబ్బాయి పుడతాడు, అతని చేతిలో నువ్వు మరణిస్తావు అని చెప్తాడు. అయినా పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, నా భార్య కోరిక తీరాలి.
గొడ్రాలు అని అనిపించుకో,
ఓకే, చావు నీ చావు నువ్వు చావు అని శివుడు, పరమశివుడు కృష్ణుడిని తిట్టుకుంటాడు. మొట్టమొదటిగా పుడతాడు పిల్లవాడు, వాడి పేరు సాంబుడు. బాయ్స్ పేరేంటి? మళ్ళొక్కసారి, ఎవరి వరం వల్ల పుట్టాడు? సాంబశివుడు వల్ల పుట్టాడు కనుక సాంబుడు అని పేరు పెట్టుకున్నారు. బానే ఉంది. ఈ దరిద్రుడు, ఈ సాంబుడు అనబడే దరిద్రుడు, నేను ఇక్కడ గట్టిగా 2-3 సార్లు అంటున్నాను కదా, ఏమని?
దరిద్రుడు సాంబుడు.
ఎందుకు అంటున్నానండి? వాడు మంచివాడైతే అంటానా? చెడ్డవాడు వాడు. ఎందుకంటే వాడి వల్ల తండ్రి చనిపోతాడని తెలిసినా కూడా తండ్రి నాకు ఆ కొడుకు కావాలి, కేవలం నా భార్య కోరిక తీరాలి. ఇతను పిచ్చి పిచ్చి వేషాలు వేయటం, పెద్దల్ని అగౌరవపరచటం, పెద్దల్ని అగౌరవపరచటం, హేళన చేయటం వల్ల అతనికి అన్ని శాపాలే. అతని బ్రతుకంతా శాపమే. కుష్ఠవ్యాధి వస్తుంది, మళ్ళీ భయపడిపోయి కుష్ఠవ్యాధిని నయం చేసుకుంటాడు. చివరికి కడుపు వచ్చినట్టుగా ఆడదాని వేషం వేసుకుని ఒక మహర్షిని హేళన చేస్తాడు. అయ్యా, నా కడుపున ఆడపిల్ల పుడుతుందా మగపిల్లవాడు పుడతాడా అని హేళన చేస్తే ఆ ముని, దరిద్రుడా, నువ్వు మగవాడివి, నన్ను కవ్వించడానికి, నన్ను అవమానం చేయటానికి, నన్ను హేళన చేయటానికి నువ్వు ఈ వేషం వేశావు, కపటం నీ మనసు నిండా ఉంది, నీకు అబ్బాయి పుట్టాడు, అమ్మాయి పుట్టదు, మరి ముసలం పుడుతుంది.
ఇక్కడ చాలా మందికి తెలియదు, పెద్దలకి ముసలం అంటే అర్థం ఏంటో ఎవరైనా చెప్పగలరా? పెద్దలు ఎవరైనా ముసలం అంటే ఏంటి? పదం విన్నారా వినలేదా? ముసలం పుట్టిందిరా వాళ్ళందరూ నాశనం అయ్యారు అంటారు. ముసలం అంటే ఇనుప రోకలి.
ఉహుం.
ముసలం అంటే ఆ రోకలి పుట్టంగానే వీడు సాంబుడు మళ్ళీ ఆ ముని దగ్గరికి వెళ్ళి, ఏంటి దరిద్రం మళ్ళీ అంటే, ఆ దరిద్రం పోవాలి అంటే ఆ ముసలాన్ని అరగదీయమని చెప్తారు.
ఇనుప రోకలు.
ఒరిస్సా, బీహార్ ఆ ప్రాంతాల్లో ఒక నది దగ్గర, సముద్రం దగ్గర కలిసే దగ్గర ఆ ముసలాన్ని అరగదీయమని చెప్తాడు. ఆ అరగదీసినప్పుడు ఆ ఇనుప రోకల్ని అరగదీస్తే, 10th class పిల్లలు ఉన్నారా ఎవరన్నా?
ఎత్తు అల్లుడు, ఎత్తు పైకి చెయ్యెత్తు.
10th class పిల్లలు ఇనుప రోకల్ని అరగదీస్తే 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 లాస్ట్కి ఏం మిగులుతుంది? ఇనుప రోకల్ని అరగదీస్తే రసముతో పాటు చిన్న లోహపు బిళ్ళ మిగులుతుంది కదా. ఏమండి, మిగులుతుందా మిగలదా? ఎందుకంటే ఇక అక్కడ అరగదీయలేము. ఆ రసమేమో ఆ ప్రక్కనే ఉండేటటువంటి తుంగగడ్డి లాక్కుని మేకుల్లాగా పెరిగింది. ఈ ఇనుప మొక్క జర అనేటటువంటి పేరేంటి?
జల.
జర. జర అనేటటువంటి బోయ దొరుకుతుంది. ఏం దొరుకుతుంది చెప్పాలి? ఏం దొరుకుతుంది?
మా అన్న ఇంటికి అన్నానికి వస్తాడా?
లోహపు బిళ్ళ.
అన్నానికి వస్తాడా ఇంటికి?
ఆ బోయవాడు ఇదేదో బాగుందని తన బాణానికి ఆ బిళ్ళని నునుకుగా చేస్తాడు.
ఏంది వీడియో తీస్తున్నావా? వీడియో తీస్తున్నావా?
ఈ తుంగగడ్డి ఈ రజన్ని పీల్చుకుని మేకుల్లాగా పెరిగింది.
నేను తీస్తున్నా. కామెడీ బాగుందనే, కామెడీగా బాగుందనే.
ఇక్కడేమో శ్రీకృష్ణుణ్ణి ఆ తల్లి మహాతల్లి ఎవరు శపించింది?
ఏంది స్కూల్?
శ్రీకృష్ణుణ్ణి శపించింది ఎవరు?
జాంబావతి.
గాంధారి శపించింది. ఏమని?
చెప్తుంది చెప్తుంటే వింటున్నాను.
నీ వంశం
నాశనమవుగాక.
ఈ శ్రీకృష్ణుని యొక్క సంతానం ఎంతమంది?
80 మంది.
వీళ్ళు దుర్వ్యసనాలకి పాల్పడి ఒక రోజున ఈ తుంగ అనేటటువంటి ప్రాంతం దగ్గరకు వచ్చి తాగి ఒకరినొకరు పొడుచుకుని మొత్తం చచ్చిపోతారు. ఆ విధంగా శ్రీకృష్ణుడి యొక్క సంతానం మొత్తం చనిపోయారు, వంశం అంతరించిపోయింది. ఇంకెవరు మిగిలారు? శ్రీకృష్ణుడు మిగిలాడు. ఈ శ్రీకృష్ణుడు చనిపోవాలి, మరి వరం కదా. శ్రీకృష్ణ సాంబశివుడే చెప్పాడు కదా, ఈ బాణం దొరికిన.